ఇక ఇప్పుడు మగాడికి ఉండేది అహంకారం. అత్యాచారానికి అదే కారణం, యుద్ధానికి అదే కారణం, సమస్త దుర్మార్గాలకు అహంకారం కారణం. కామవాంఛ ఎప్పుడు అయిపోయింది. ఇంకా ఇప్పుడు భీతి పట్టుకుంది. ఒక్క కోతి ఇంత పని చేస్తే మిగిలిన వాళ్ళు ఏమవుతారు? దెబ్బకి ఇంద్రజిత్తును పంపించాడు. ఇంద్రజిత్తు వాడి పేరే. ఇంద్రుని జయించాడు. వెళ్ళవయ్యా అన్నాడు. ఆయన వచ్చాడు, అనేక బాణాలు వేశాడు. ఇంద్రజిత్తు మీద ఈయన బాణాలు వేశాడు. అందుకే లొంగట్ల సామాన్యుడు కాదు. ఓహో, రావణాసురుడు సైన్యంలో వీడు ఒకడు ఉన్నాడు అన్న, కొంచెం గట్టివాడే. అంటే హనుమంతుడు అంతటి వాడికి వాడు లొంగడం లేదు అంటే వీడికి ఏదో వెనకాల వరాలు ఉన్నాయి. అంటే ఆలోచన ఇదే. మరి శత్రు సైన్యాన్ని అంచనా వేయడం, ఇది రజకార్య ధురంధరక అంటే అర్థం. ఇది ఒక పని మీద మనం వెళ్ళినప్పుడు ఆ పని ఒక్కటి చేసుకుని వచ్చేయడం కాదు, దానికి సంబంధించిన 2-3 విషయాలు కనుక్కుని యజమానికి మేలు చెయ్యాలి. అక్కడ ఏమైనా మన సంస్థ గురించి వేరే మాటలు, వారి సంస్థ గురించి మాటలు వస్తే తెలియాలి. పోటీ ఉంటుంది కదా సంస్థల మధ్యలో. ఏమైనా సమాచారం ఉంటే చెప్పొచ్చు, తప్ప మోసం ద్రోహం చేయొద్దు, చెప్పొచ్చు. ఈ విషయం చెప్పాలి రాముడికి. ఇలాగనమాట, చంపగలిగిన వాళ్ళని చంపడం, చంపలేని వాళ్ళని అంచనా వేయడం. ఓహో, వీడి బలం ఇది, 1000 ఏనుగుల బలం మంది, సరే 998, ఇంకో 2 ఏనుగులు ఉన్నవాడు జాంబవంతుడు, వాడిని పట్టుకుందాం. ఇది అంటే ఎప్పుడు నేనే చంపగలనడం అహంకరించడం పనికిరాదు. గజిబిజలేక ఉబ్బక అఖండ శస్త్రము అస్త్ర విద్యయునని భీష్మ పర్వంలో కృష్ణుడు అర్జునుడు చెబుతాడు. గెలవాలంటే ఎప్పుడు గజిబిజి అవ్వకూడదు, ఉబ్బకూడదు, అనవసరంగా పొంగకూడదు, కృంగకూడదు. స్థిరంగా సావధానంగా విషయాన్ని అవగాహన చేసుకోవాలి. మన బలమేమిటి, అవతల బలమేమిటి. వాస్తవంగా పొగడ్తలు నమ్మకూడదు. ఏదో నేను ఒక ఏడాది బట్టి ఏ వ్యాపారం పట్టుకున్నా బాగానే ఉంది కాబట్టి పట్టుకుంటా, ఏడాది బట్టి ఉండొచ్చు, ఇక్కడి నుంచి ఉండకపోవచ్చు. అసలు ముందు నువ్వు చేయగలవా లేదా, నీ సమర్థత. తర్వాత కాస్త మంచి చెడ్డ ముహూర్తం చూసుకోవడం తప్పు లేదు, చూసుకోవాలి. కానీ పూర్తిగా ముహూర్తాల మీద ఆధారపడడం తప్పే, పూర్తిగా సొంత ప్రయత్నమే ఆధారపడి పట్టించుకోకపోవడము తప్పే. చేసే పని ఏదో మంచి మంచి సమయంలో చేస్తే నష్టమేముంది? ఇదే మంచినీళ్ళు తాగడం అన్నం తినడం కాదు కదా, ఒక ముఖ్యమైన పని. దానికి ఒక మంచి ముహూర్తం పెట్టుకో, తప్పేముంది, పెట్టుకోవాలి. కానీ ఇక ముహూర్తం మీద సర్వం ఉంటుంది, ఏదైనా తేడా వస్తే ముహూర్తం పెట్టిన వాడిని తిట్టకూడదు. మన తేడాలు చాలా ఉంటాయి. ఇప్పుడు దంపతులు కలిసి ఉండాలని ముహూర్తం పెడతారు. వారు ఎప్పుడో 16 ఏళ్ల తర్వాత కొట్టుకుని విడిపోతే ఆ ముహూర్తం అలాంటిదంటే అజ్ఞానం అంటారు దాన్ని. ఈ నందలు పనికిరావండి. అందుకని ఇంద్రజిత్తుతో యుద్ధం సాగుతోంది. చూశాడు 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 ఇంద్రజిత్తు దేనికి లొంగకపోతే బ్రహ్మాస్త్రం వేశాడు. స్వామి ఒక్కసారి ఎగసి వస్తున్న బ్రహ్మాస్త్రాన్ని చూశాడు. అమ్మో, సరే, కానీ ఇప్పుడు మనం దీన్ని ఎదిరించి ఇబ్బందుల్లో పడ్డం, స్వామివారిని ఇబ్బందుల్లో పెట్టడం కంటే దీనికి లొంగిపోయి బద్ధులమై పెడితే ఏం చేస్తారు? దూతనెవడు చంపడు, ఎంత రావణాసురుడైనా చంపడు, కలికాలం కాదు. ఖచ్చితంగా తీసుకెళ్ళి ఆయన ముందు నిలబెడతారు. మంచిదే, వాడు ఎవడో చూడొచ్చు, వాడు సైన్యం ఏమిటో చూడొచ్చు, వాడి మాటలు ఏమిటో, ఒకవేళ నా బోటుగాడు చెబితే వింటాడేమో, పోనీ ఓ ప్రయత్నం చేద్దాం. ఇది ఆలోచన. కార్యం అవ్వాలంటే సుందరకాండ చదివితే పనులు ఎందుకు అవుతాయి, ఎందుకు అవుతాయి, ఎలా చేయాలో తెలుస్తుంది నీకు.
అందుకని బ్రహ్మాస్త్రానికి బ్రహ్మదేవాయ నమః బ్రహ్మదేవాయ నమః వేదాత్మనాయ నమః వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాతు అని లొంగిపోయాడు. వీళ్ళు భేరీ భాంకారాలు చేశారు, యా ఊ అని అరిచారు, ఇంకేముంది లొంగిపోయిందన్నారు. 500 మందిని పోయి అక్షకుమారుడు పోయాక లొంగితే అంత, పోతే లొంగకపోతే అంత. వీర్రానందం, వీర్రానందం. ఈ ఆటలో ఓడిపోయి కూడా సెంచరీ కొట్టామని ఆనందించడం. నువ్వు ఏం కొడితే పోయింది ఆట. అందుకని రావణాసురుడి దగ్గర తీసుకెళ్లారు. అక్కడ ఆ బంధనాల్లో ఉంటూనే ఒక్కసారి చూశాడు, ఏమి తేజస్సు, అహో ధైర్యం, అహో స్థైర్యం, అహో తేజ, అహో మతి. వాడు ఏమి రూపం, సాక్షాత్ శివుళ్ళ ఉన్నాడు రా.
ఏం చేయాలో అర్థం కాదు.
యద్యధర్మో న బలవాన్, యద్యధర్మో న బలవాన్ స్యాదయం రాక్షసేశ్వరః స్యాదయం సురలోకస్య సశక్రేణాపి పాలిత. ఇంత తేజస్సు, ఇంత అందమైన రూపం, ఇంత ధైర్యం, స్థైర్యం, అజానుబాహు మా రాముళ్లాగే ఇంత ఉన్నవాడు ఈ అధర్మం ఒక్కటి లేకపోతే యద్యధర్మో న బలవాన్, ఈ రాక్షసేశ్వరుడు సశక్రస్యాపి సశక్రేణాపి పాలిత, ఇంద్రుడితో సహా స్వర్గాన్ని ఏలడానికి సమర్థుడైన వాడు. ఇంద్రుడు కూడా వీడికి బంటు కావలసింది. ఇంద్రుడు కూడా బహుశా ఇంత అజానుబాహువుగా ఇంత అందంగా ఉండడు అసలు మనిషి. ఏం విగ్రహం అసలు. వీడికి ఈ దుర్బుద్ధి పుట్టింది, భగవంతుడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు పెడతాడు రా బాబు అనుకున్నాడు ఆయన. ఆయన ఆశ్చర్యపోడు చూసి, ఇంత గొప్పవాడు, ఇంత తేజస్సు అంటే రూపాన్ని బట్టి కొంత అంచనా వేయచ్చు మనం. ఇప్పుడు ఒక్కో పనికి ఎవరన్నా నియమిస్తే ఏ చూస్తే గాలి ఎత్తే పడిపోయేలా ఉన్నాడు వీడే పెడతాడంటాం మనం. అలాగే బాగా లావు అని పెట్టామనుకో, మొత్తం పెట్టు దొరికిన తిండంతా వీడికే సరిపోయేలా ఉంది, వీడితో టూరిజం పెట్టుకుంటే ఎలా అంటాం. చూసి చెప్పచ్చు కొంత, అవన్నీ నిజమవుతాయో చెప్పచ్చు. అందుకని ఈ రూపం, ఈ విగ్రహం, ఈ ధైర్యం, ఈ స్థైర్యం, అసలు ఆ నిలబడ్డ విధానం, ఆ సింహాసనం ఏం చూస్తే ఇంద్రుడితో సహా స్వర్గాన్ని పరిపాలించడానికి తగినవాడు, వీడికి ఇటువంటి బుద్ధి పుట్టింది ఏమిటి కర్మ అనుకున్నాడు. ఈయన చూసేట రావణాసురుడు హనుమంతుడు కూత కిమేష భగవాన్ నంది భవేత్ సాక్షాదిఘాగతక కిమేష భగవాన్ నంది భవేత్ సాక్షాదిఘాగతక ఏన శప్తోస్మి కైలాసే ఏన శప్తోస్మి కైలాసే మయా సంచాలితే పురా ఏన శప్తోస్మి కైలాసే మయా సంచాలితే పురా. కోతి కాదు, కోతైతే అక్షకుమారుడు ఎందుకు చనిపోతాడు? కిమేష భగవాన్ నంది, కైలాసంలో ఉండే మహానంది, నంది విద్యా నటేశ్వరి, మహానందీశ్వరుడైన అనుమానం లేదు. కిమేష భగవాన్ నంది. సరిగ్గా నందికి మీరు పురాణాలు చూసుకొని వానర రూపుడు పుడతావని ఒకరిచ్చిన శాపం. ఆ నందీశ్వరుడే ఇక్కడ హనుమంతుడు.
అందుకని శివస్వరూపంగా భావించారు హనుమంతుడిని. రాముడు విష్ణు స్వరూపం తెలుసున్నది. అంటే సాక్షాత్ భగవంతుడైన నందీశ్వరుల్లా ఉన్నాడు. ఇదివరకు నేను కైలాస పర్వతాన్ని చుట్ట చుట్టి పైకెత్తే ప్రయత్నం చేసినప్పుడు నన్ను శపించాడు. కోతిముఖంగా అడుగు నువ్వు నన్ను శపిస్తావా అన్నాను. అయితే నీ కోతిముఖం వాడే నీకు మారకం అన్నాడు. అంటే భయం బయలుదేరింది అనమాట. ఇక సీతాదేవి మీద ప్రీతి ఎక్కడది, హనుమంతుడు అంటే భీతి తప్ప. రెండు కారణాలు, అక్షకుమారుడు పోవడం ఒకటి, వీడి శాపం వీడు గుర్తు రావడం ఒకటి. ఏన శప్తోస్మి కైలాసే పుయ మయా సంచాలితే పురా. ఇదివరకు నేను చుట్ట చుట్టేసినప్పుడు శపించాడే ఆ నందిలా కనపడుతున్నా. అంటే చూడండి, ఖచ్చితంగా ఒక తత్వశాస్త్రం, ఎవడి జన్మాంతర సంస్కారం వాని రూపం నుంచి అంతర్యామ రూపంలో హెచ్చరిస్తుంది. నీ చావు దగ్గరకు వచ్చిందిరా, నీ చావు దగ్గరకు వచ్చిందిరా. లంకినికి అదే బ్రహ్మవరం గుర్తొచ్చింది, ఇదే వీడికి నందీశ్వరుడి శాపం గుర్తొచ్చింది. ఇది సుందరకాండ, ఇది రామాయణం. అది కూడా ఎందుకు గుర్తొచ్చింది? మహానుభావుడైన మహాయోగి అయిన హనుమంతుని దర్శనం. మహానుభావుల యొక్క దర్శనం ఎలాంటిది అంటే వారి ముందు అలా కూర్చుంటే మనకి మన జన్మాంతర సంస్కారాలకు మనం గుర్తొచ్చి బాగుపడతాం. అందుకని సత్సంగం పుణ్యం అన్నారు. దాంతో మాత్రమే వచ్చేది, మనం చదివి మనం చేసుకోవాలిగా ప్రయత్నం. కానీ దర్శనం ఎప్పుడూ మంచిదే, దానికే ఉంది. సెలవు.
ఏం చేయాలో అర్థం కాదు.